మనం ఇప్పుడు gomatha goshala ప్రకృతి వ్యవసాయ క్షేత్రం శివలింగపూర్లో ఉన్నాం. మీరు చూస్తున్న అయితే ఇది వర్మీ కాంపోస్టు. ఇట్లా ఇదైతే పూర్తిగా రెడీ అయింది. రెడీ అయిన తర్వాతనైతే ఎర్త్ వామ్స్ ఇట్లా లోపలికి పోతాయి. ఇది చాపత్తి లెక్క అయిన తర్వాత మనం దీన్ని అయితే వాటర్ ఆపేసి దీన్ని తీసేస్తాం. ఇట్లా కూలింగ్ కోసం అయితే గోనె సంచులు అనేది వేసి ఉంచినాం. ఇది మొత్తం కూడా అయిపోయింది. చూడండి ఎర్త్ వామ్స్ అయితే ఎట్లున్నాయో. ఇది పూర్తిగా కూడా గోమయంతో తయారు చేసిందే ఇది. ఈ వర్మి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్, దీంట్లో ఎలాంటి కల్తీ అనేది లేదు. చూడండి ఎర్త్ వామ్స్. ఇవి మొత్తం మనకు పూర్తిగా అయితే ఐదు బెడ్లు ఉన్నాయి. ఇది ఒక బెడ్, ఇది రెండవ బెడ్, ఇది వచ్చేస్తే ఇది మూడవ బెడ్, ఇవి ఇది నాలుగు, ఇది ఐదు బెడ్. ఒక బెడ్డుకు మనకు ఐదు టన్నుల వరకు వస్తుంది. ఇరవై ఐదు టన్నులు అయితే ఇప్పుడు రెడీగా ఉంది. ఎవరికైనా కావాలంటే చెప్తే బల్క్గా తక్కువ ధరతోటి ఇచ్చేస్తాం. ఇప్పుడు ఇంకా ఈ బెడ్ అయితే రోజుకు వేస్తున్నాం. ఇది రెండు రోజులలో ఈ బెడ్ కూడా రెడీ అవుతుంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. Thank you. జై శ్రీరామ్, జై గోమాత.